ఈరోజు మనతో పాటుగా సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు ఉన్నారు, శ్రీనివాసరావు గారు. నిన్న జరిగిన ఢిల్లీలో జరిగిన మీటింగ్లో సిడబ్ల్యూసి గురి సిడబ్ల్యూసిలో మీటింగ్లో ప్రియాంక గాంధీ గురించి, ప్రియాంక గాంధీ అధ్యక్షురాలుగా అవుతుందని చెప్పేసి నిన్న టాపిక్ వచ్చింది. దాన్ని మన శ్రీనివాసరావు అడ్వకేట్ గారు ఎప్పుడో అనాలిసిస్ చేసి డెఫినెట్గా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రియాంక గాంధీ ఎక్కువ అధ్యక్షత వహిస్తుందని చెప్పేసి ఆయన ముందుగానే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన మాటల్లో అసలు ఎలా అనాలిసిస్ చేశారు, ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు ముందుగానే చెప్పారు కదా, అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రియాంక గాంధీ అధ్యక్షురాలుగా వస్తు వస్తుందని చెప్పేసి ముందుగానే అనలైజ్ చేశారు, చెప్పారు. అంటే మీరు ఎలా గెస్ట్ చేశారు? మీరు అన్నట్టుగానే నిన్న అనౌన్స్ చేశారు కదా మీడియాలో అంత పబ్లిక్ ఒక meeting C C C M C meeting ఒకటి కండక్ట్ చేసి ఆ మీటింగ్లో కూడా ప్రియ ప్రియాంక గాంధీ అధ్యక్షురాలుగా వహి వహిస్తుంది అన్నట్టుగా చెప్పారు కదా, మీరు ఎట్లా దాన్ని గెస్ట్ చేయగలిగారు ముందుగానే?
ఈ యొక్క వ్యూవర్స్ అందరికి కూడా నా నమస్కారం. మనం ఒక్కసారి గతంలోకి వెళ్తే అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేది సంస్థ కాంగ్రెస్ కాదు, ఆవుదూడ కాంగ్రెస్ కాదు, ఇది ప్రస్తుతం ఉన్నది ఇందిరా కాంగ్రెస్. ఇది గమనించాలి. మొట్టమొదట నేను చాలా దగ్గరగా కాంగ్రెస్ పార్టీని చూస్తున్నప్పుడు మొట్టమొదట కా కాడి జేడుద్దులు గుర్తుండేది. ఆ తర్వాత అది విడిపోయి ఆవు దూడ గుర్తొచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం కాంగ్రెస్ వాళ్ళే ఇందిరాగాంధీని బయటికి నెట్టేశారు పార్టీ ఆఫీస్ నుంచి. ఆవిడని చివరికి కేసులు కూడా పెట్టారు ఎమర్జెన్సీ పీరియడ్లో. ఆ టైంలో ఆవిడ బయటకు వచ్చేసి ఏంటమ్మా నీ భవిష్యత్తు అని అడిగితే ఆమె చెప్పింది ఒకటే మాట, నేను పార్టీ పెడతాను. ఏ పార్టీ పెడతావు? నా పేరు మీదే పెడతాను, ఇందిరా కాంగ్రెస్ అని. ఈ యొక్క ప్రపంచంలోనే ఒక పేరుతో ఉన్న పార్టీ ఇందిరా కాంగ్రెస్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పుట్టింది. అంతకు ముందున్న కాంగ్రెస్ వేరు, ఇప్పుడు నడుస్తుంది అదే కాంగ్రెస్ ఇప్పుడు నడుస్తుంది. అయితే ఈ యొక్క ప్రియాంక గాంధీని ఎలా అనాలిసిస్ చేశారు మీ క్వశ్చన్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ఎలా అయితే ఉందో ఆ హావభావాలు, ఫేస్ కలవరికలు మొత్తం ఏదైనా చూడండి, ఇందిరాగాంధీని మరి ఈక్వల్గా దించేసి పుట్టిందే ప్రియాంక గాంధీ.
కాబట్టి ఆవిడని ఇప్పటి వరకు కూడా సోనియా గాంధీ గారు ఆమె ఆడపిల్ల కనుక వివాహం చేయాలని అదని ఇదని రాజకీయాల్లో రానేలేదు. కానీ అటువంటిదే జరిగితే ఈ యొక్క మోడీ గారి వల్ల మన దేశాన్ని పరిపాలించే పరిస్థితి లేదు. ప్రియాంక గాంధీ బ్రదర్ రాహుల్ గాంధీ గారికి ఆ చామ్ లేదు కాబట్టి ఆయన ఫెయిల్ అయిపోయాడు ఆల్మోస్ట్ ఆల్. అందుకని ఈ యొక్క సోనియా నిన్న సిడబ్ల్యూసి వాళ్ళు ఒక కూర్చొని రాహుల్ గాంధీ తట్టుకోలేడు, ప్రియాంక గాంధీ అయితే బెటర్. ఎందుకు? ఆవిడ మనం ఎక్కడికో పోక్కర్లేదు, తెలంగాణ చూడండి, మరి రేవంత్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఆమె యొక్క చప్పట్లు కొట్టింది అంతే, రాష్ట్రం వచ్చేసింది. రేపు జరిగేది కూడా అదే.
అంటే రాహుల్ గాంధీ గారు ఫెయిల్ అయినట్టుగా మీ అంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే డిస్క్రైబ్ చేస్తారు
రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏ పరిస్థితుల్లోనూ కూడా ఆ కుటుంబంలో ఉన్న ఆ ఫోర్స్ కానీ, ఆ యొక్క రాజకీయ ఇది కానీ, చామ్ కానీ ఆయనలో కనిపించలేదు ఎక్కడా కూడా. అది కాకుండా మరి వాళ్ళ నాన్నగారు మాట్లాడిన విధానం కూడా అతనికి వంట పట్టలేదు. కాబట్టి almost all Rahul Gandhi fail అయిపోయాడు అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు గుర్తించి నిన్న సిడబ్ల్యూసిలో
అంటే పార్టీ అధిష్టానం మీద గుర్తించిందా?
గుర్తించింది. ఆ దాంట్లో అనుమానమే లేదు.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పటి వరకు అతను కనుక మోడీ గారిని దించి ఇతను కాంగ్రెస్ పార్టీలో మనం అతను స్థానం సంపాదించి దేశాన్ని కనుక పరిపాలించే స్థాయి అతను కనుక రాహుల్ గాంధీ తీసుకొస్తే, ఇప్పుడు మూడోసారి కూడా చేశాడు అంటే అట్లా ఫెయిల్ అయిపోయినట్టే కదా.
ఓకే
కాంగ్రెస్ ఎక్కడుంది? వాస్తవానికి ఈ దేశంలో కాంగ్రెస్ అన్నది ఒక్కటే పార్టీ, నిజమైన పార్టీ. మిగతా పార్టీలన్నీ కూడా మతతత్వ పార్టీలు. ఆర్కే మీరు చూడండి, కాంగ్రెస్కి వ్యతిరేకంగా చూస్తున్న పార్టీ మరి వాళ్ళ హిందుత్వం మీద ఆధారపడి ఉంది. ఆర్ఎస్ఎస్ అంటారు, బజరంగ్ దళ్ అంటారు. కాబట్టి అది ఒక మతతత్వ పార్టీ. సరే, స్థానికంగా చూద్దామంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కులతత్వ పార్టీ, అతను జగన్మోహన్ రెడ్డిది కూడా మరో కులతత్వ పార్టీ. కాబట్టి ఇంకో విషయం కూడా గమనించాలి, ప్రజలు చాలా కీన్గా చూస్తున్నారు. ఏమిటంటే మీకు ఏ పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ స్థానం నుంచి వచ్చిన వాళ్ళు ఈ నాయకులందరూ, చంద్రబాబు గారు కాంగ్రెస్ జెండా మీద గెలిచి మొట్టమొదట కాంగ్రెస్లో మన ఆయన మంత్రి పదవి తీసుకున్న తర్వాతే ఆయన ఇదయింది, టోపోగ్రఫీ మంత్రి ఏదో మంత్రి ఇచ్చారు. కాబట్టి ఆయన దాంట్లోంచి వచ్చాడు.
మరి రాజశేఖర రెడ్డి కొడుకు అయినందువలన ఈయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చాడు. అందుకని ఆరిజిన్ కాంగ్రెస్. కాంగ్రెస్ అనేది ఈ దేశంలో బూట్తో మనం ఒక్క ఒక్క బంతిని కొడితే మళ్ళీ అంత స్పీడ్లో వెనక్కి వచ్చేస్తుంది. కాబట్టి Congress is the only party. నువ్వు కాంగ్రెస్ పార్టీకి కులాన్ని మతాన్ని అంటగట్టడానికి స్కోపే లేదు. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ని బజరంగ్ దళం మొత్తాన్ని బ్యాన్ చేసి పారేసింది. ఇది చాలా ప్రమాదం అని. కాబట్టి ఇవాళ అయ్యే పరిపాలిస్తున్నాయి. కాబట్టి అది ఆ విధానాలు మళ్ళీ మార్చాలంటే ఇందిరాగాంధీ వీసున్న వాళ్ళే కావాలి ఈ దేశానికి. కాబట్టి వాళ్ళు సిడబ్ల్యూసి గ్రహించింది. అది ఎప్పుడు గ్రహిస్తా ఎక్కడ గ్రహిస్తా నేను ఎదురు చూస్తూ ఉన్నాను ఎప్పటి నుంచో. అది నిన్న సఫలీకృతమైంది. నేను ఒక ఏడెనిమిది నెలల నుంచి చెప్తూనే ఉన్నా మళ్ళా కాంగ్రెస్ వస్తుందని. ఇప్పుడు జరిగేది అదే. ఆరోగ్యరీత్యా కానివ్వండి, లేకపోతే ఏదో ఒక రీత్యా మోడీ గారు ఐదు సంవత్సరాలు పూర్తిగా ఆయన పూర్తిగా ఆయన ప్రైమ్ మినిస్టర్గా చేయలేడు.
అంటే ప్రియాంక గాంధీ గారిని అధ్యక్షుడుగా అధ్యక్షురాలుగా ఎన్నుకుంటారని చెప్పేసి మీరు సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి మీరు ఒక అనాలిసిస్ చేశారు. అలాగే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వమే లీడ్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక అనాలిసిస్ చేస్తున్నారు. అంటే దేన్ని బేస్ చేసుకొని మీరు అట్లా చెప్పగలుగుతున్నారు అనాలిసిస్ మీరు?
ఈ వన్ థింగ్ మీకు ఇవాళ ఏంటంటే ఎలక్షన్ ఎప్పుడు కూడా నెగిటివ్ ఎన్కంబరెన్సెస్ ఉంటారు. ఇవాళ మూడు సార్లు మోడీ గారు పరిపాలిస్తున్నారు. అది కాకుండా బీజేపీలో కూడా ఈయనకి వ్యతిరేకస్తులు కొంతమంది ఉన్నారు. అద్వానీ గ్రూప్ చాలామంది వ్యతిరేకిస్తున్నారు ఆయన్ని. కాబట్టి అది కాకుండా వాళ్ళ కాన్స్టిట్యూషన్ ప్రకారం డెబ్బై ఐదు ఏళ్ళు నిండిన తర్వాత is unfit for prime minister అని వాళ్ళే రాసుకున్నారు. As per the constitution B J P వాళ్ళు రాసుకున్నారు కాబట్టి దాని ప్రకారం రేపు తిరుగుబాటు చేస్తారు.
B J P వాళ్ళు.
ఈయన ఐదు సంవత్సరాలు క్షేమంగా ఉండనీరు, ఆరోగ్యరీత్యా కూడా ఇతను చేయలేడు. ఎందుకంటే యాజ్ పర్ the Bible ఏం చెప్తుందంటే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత బ్రెయిన్ ఎక్కువగా పనిచేయలేదు అని. అందుకనే రోశయ్య గారు సీఎం ఉండమంటే కూడా నా వల్ల కాదని దండం పెట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి సెవెంటీ ప్లస్ సెవెంటీ ఫైవ్ ప్లస్లో ఉన్నాడు ఆయన. తర్వాత దేశాన్ని పరిపాలించడం చాలా కష్టం. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రానికి కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా నా అనాలిసిస్ ప్రకారం ఇద్దరు ఈ యొక్క ఫైవ్ ఇయర్స్ టర్మ్ని మాత్రం పూర్తి చేయడానికి అవకాశం
అంటే రాష్ట్రానికంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏజ్ అయిపోయింది అంటున్నారా?
ఖచ్చితంగా.
ఓకే.
ఆయన కూడా మీకు కొత్త నీరు వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కొత్త నీరు వస్తుంది. యువకులు ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ పరిపాలించే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేను డెబ్బై ఎనిమిది డెబ్బై ఒకటి నుంచి రాజకీయాలను దగ్గరగా చూస్తున్నా. డెబ్బై ఒకటి డెబ్బై మూడులో జయాంధ్ర స్టేషన్ వచ్చింది. నేను చాలా యాక్టివ్గా పనిచేశాను వెంకయ్యనాయుడు గారితో.
కాబట్టి మీరు ఏ పరిస్థితుల్లోనూ అప్పటి నుంచి మేము దగ్గరగా చూస్తున్నప్పుడు ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఎలాంటి ఇది వస్తున్నాయి అనేది మనం చూస్తే ఖచ్చితంగా నేను ఇంకోటి కూడా చెప్పాలంటే తెలంగాణలో మళ్ళా కారే వస్తుందంటే కారు రాదు, ఏ పరిస్థితుల్లో కాంగ్రెస్ వస్తుంది అని చెప్పారు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో
ఇది ఇరవై తొమ్మిది కాదండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రాబ్లం ఏముందంటే క్యాడర్ ఉన్నది, ఓటర్స్ ఉన్నారు, కాంగ్రెస్ కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, ప్రత్యామ్నాయం కోసం వెతుకుతున్నారు.
ముందు చెప్పారు. ఓకే.
తెలుగుదేశం పార్టీ నిన్న కూడా మొన్న వీటిలో కూడా మీరు చూస్తే ఫెయిల్ అయిపోయిందని అందరూ చెప్తున్నారు, ప్రజలే చెప్తున్నారు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అంటున్నారు కదా నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి మేము వస్తామని చెప్పేసి అంటున్నారు కదా.
నూటికి నూట యాభై పర్సెంట్ వైసీపీ రాదు, రాదు, రాదు. మీరు రాసి పెట్టుకోండి. ఎవరన్నా ఉన్న తర్వాత ఇరవై తొమ్మిదిలో వైసీపీ క్వశ్చన్ డజంట్ అరైజ్. ఎందుకంటే మీకు వైసీపీ ఏ బేస్ మీద వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది మీకు చెప్పాలంటే నేను రాదని చెప్పేసి అని ఎలక్షన్ ముందే ఎనిమిది నెలల ముందే నేను జగన్మోహన్ రెడ్డి గారికి రాసిచ్చాను, అరవై పాయింట్స్ మీద రాసిచ్చాను. ఆయనకు ఉన్నది ఎంత అంటే fifteen to twenty percent voters. వాళ్ళు ఎవరు? తెల్లకారులు ఉన్నవాళ్ళు, వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చేసిన వాళ్ళు. నువ్వు మిడిల్ క్లాస్ ఎగ్నెస్ట్గా ఉంది, అబౌవ్ మిడిల్ క్లాస్ ఎగ్నెస్ట్గా ఉంది, అదేవిధంగా ఇంకా దానికన్నా పెద్ద పెద్ద మోతుబారులు అందరూ ఎగ్నెస్ట్ అయిపోయారు. ఎట్ట గెలిస్తే నువ్వు ఇవాళ కూడా ఏంటంటే ఆ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో బియ్యం ఇచ్చి అది ఇచ్చి ఇచ్చే సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ అటు స్టాండర్డ్ కాదు, డెవలప్మెంట్ జీరో.
ఓకే.
రెండు కూడా ఒక్క గవర్నమెంట్ ఇది రావాలంటే ఒక పక్కన వెల్ఫేర్ స్కీమ్ రావాలి, రెండో పక్కన డెవలప్మెంట్ ఉండాలి. రెండు లేవు. రెండు ఈక్వల్గా తీసుకురాగలిగిన సత్తా ఉంటేనే ప్రభుత్వాన్ని నిలబెట్టగలరు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ ఆల్ అట్టర్ ఫెయిలియర్ అయిందంటే చెప్పొచ్చు. అది కాకుండా ఆయన మరి ఎవరో ఒక వ్యక్తికి, అది రామకృష్ణారెడ్డి గారు అవనండి, మరి ఆయనకి ఆయనకి అప్పచెప్పేసి ఆయన అసలు జనానికి కనపడకపోవడం తప్పు. ఆ రోజే చెప్పాం మేము. సజ్జల గారిని రోడ్డు మీద నిలదీసి అడిగాను నేను, కావాలంటే ఆయనే చెప్తాడు, you are unfit for politics అని ఆయన ముందే చెప్పాను నేను.
okay. డైరెక్ట్గా మీరు అతన్ని ఫేస్ చేస్తారు.
డైరెక్ట్గా ఈ పార్టీ ఆఫీసు ముందే ఆ రోజు లేలా అప్పిరెడ్డి గారు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరి ముందే చెప్పాను. Because is not having పరిపక్వమైన రాజకీయ జ్ఞానం లేదు.
ఓకే.
ఆయన ఏదో ఈనాడులో పనిచేశాడనో లేకపోతే ఇంకో సాక్షిలో పనిచేసి వచ్చాడనో తీసుకొచ్చి అప్పచెప్తే ఆయనకి నాకు తెలిసినంతవరకు ఏబిసిడి జ్ఞానం కూడా సరిగ్గా లేదు. పొలిటికల్గా is unfit. అతని వల్లే మీరు ఆ మంత్రుల్లో ఉన్న శాఖల వాళ్ళందరూ కూడా పర్టికులర్గా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన సుచరిత గారిని అడగని చెప్పుద్ది, లేకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్ని అడగని చెప్తాడు. వీళ్ళందరినీ ఆయన డామినేట్ చేశాడు. ఆయనే సకల శాఖ మార్చులు వారు.
సకల శాఖ మార్చి అన్ని మార్చిలు ఆయనే.
ఓకే.
తర్వాత నేనెందుకు నిలబెట్టాల్సి వచ్చిందంటే అది ఒక క్రిస్టియన్ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఒక ఎస్సీని వేసాడు. ఏందా నువ్వు అన్ని ఆరు కులాలకి వేసేసి నువ్వు ఎస్సీని వేసావేంటి, క్రిస్టియన్ ఎవరు దొరకలేదంటే క్రైస్తవులు ఎస్సీలు ఒకటి కాదా అని అడుగుతున్నాడు. అంత తెలియగలవాడు. ఇప్పుడైనా ఛాలెంజ్ చేస్తున్నాను ఆయన్ని, ఆయన ఉన్నంత కాలం వైసీపీ గెలవదు. రెండో వాడు విజయసాయి విజయసాయి రెడ్డి ఉన్నాడు. వీళ్ళిద్దరే దుర్మార్గులు, ఆ పార్టీని పాడు చేసిన వాళ్ళు. అది ఎంత తొందరగా గ్రహించగలిగితే జగన్మోహన్ రెడ్డికి ఇంకా నాలుగు ఓట్లు ఎక్కువ వస్తే కనీసం అపోజిషన్ అన్న ఉంటాడు. ఇది నా అనాలిసిస్.
అంటే ఇప్పుడు కేంద్రంలోనేమో కాంగ్రెస్ వస్తుంది అంటున్నారు, అలాగే ఇట్లా అట్ the same time మళ్ళీ ఇక్కడ ఆంధ్రాలో కూడా డెఫినెట్గా కాంగ్రెస్ వస్తుంది అంటే
అరే జనాలు ఎదురు చూస్తున్నారు సార్. ఎప్పుడైతే సెంట్రల్లో మీకు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అక్కడ జెండా ఎత్తిందో ఆటోమేటిక్గా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాత కాంగ్రెస్ వాళ్ళు అందరూ దొరుకుతారు.
ఉమ్,
జంప్. వీళ్ళంతా వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారండి?
ఉమ్,
మీకు అదండి ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు చెప్పండి? ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాడు మంచి మినిస్టర్గా.
అవును
ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాడు, కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు వాళ్ళకి అసలు ఆరిజిన్ ఏది, బేస్ ఏది?
అవును ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి గల కారణాలు చాలా ఉన్నాయి అనుకుంటే అది పెద్ద సబ్జెక్ట్. అది అది రాష్ట్రం విడిపోవటం దానికి గల కారణాలు కూడా ఉన్నాయి. నిజం చెప్పాలంటే రాష్ట్రం విడిపోవటం కూడా మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు లెటర్ అయిపోయినడితే ఆ చేసేది కాదు. అందు కూడా అందరినీ కలుపుకొని చేస్తాను, చంద్రబాబు గారు లెటర్ ఇస్తేనే చేస్తాను, అందరూ లెటర్ ఇచ్చేసాడు.
అదొకటి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి ముఖ్యంగా ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ వస్తుందని మీరు అంటున్నారు, అనాలిసిస్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఆంధ్రాని ఎక్కువ విడిపో వి- విడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అని జనాల్లో బాగా.
అది ఇప్పుడు కరెక్టే, దానికి టెన్ ఇయర్స్ అయితే దానికి పరిమితి దాటిన తర్వాత అది మర్చిపోయారు.
ఉమ్, ఓకే.
కాంగ్రెస్ విడిపోయినా మళ్ళీ కాంగ్రెసే మనకు గత్యంతరం.
ఉమ్,
ఎందుకనంటే ఇక్కడ కులతత్వం పెరిగిపోయింది, మతతత్వం పెరిగిపోయింది.
ఓకే. అంటే రెండు పార్టీలలో ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉన్నాయి. నీకు నీకు కులతత్వం లేని పార్టీ ఏకైక పార్టీ దేశంలో ఉందంటే ఓన్లీ కాంగ్రెస్.
ఓకే.
కాంగ్రెస్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా కులతత్వం. వాడు రావటం కానీ చెప్పాయా ఆయన ఎవరు ఇంతకీ మనేనా అంటాడు వాడు.
ఉమ్,
నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నాకు చంద్రబాబు నాయుడుతో కూడా బాగా పరిచయం ఉంది, అవార్డు రివార్డ్స్ కూడా ఇచ్చారు.
ఉమ్,
What is the use of it? ఆయన ముందే మొన్న నిలబెట్టి అడిగాను నేను, చంద్రబాబు కూడా అడిగాను నేను, వెళ్ళి ఈ వీడియో కూడా తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి పంపించండి.
ఉమ్, ఉమ్. అంటే ఏం అడిగారు చంద్రబాబు గారిని?
చంద్రబాబు గారిని క్లియర్గా నేను అడిగింది ఏంటంటే, క్రిస్టియన్స్కి నువ్వేం చేశావు, క్రైస్తవులకి నువ్వు ఏ మాటలు చెప్పావు, ఏం చేస్తున్నావు అని నేను నిలబెట్టి అడిగాను.
ఉమ్, ఉమ్,
అక్కడ పార్టీ ఆఫీస్ ఉంది, అడిగాను.
ఓకే.
తన అడిగాను, చేస్తాను నేను చెప్పానా అన్నారు ఆయన.
ఉమ్,
సర్లేండి చెప్పలేదంటే నేనేం మాట్లాడినాయా, నీతో ఎన్నిసార్లు చూసాను, నా దగ్గర అన్ని ఫోటోలు ఉన్నాయి, నేను మాట్లాడింది ఉంది, నేను సబ్మిట్ చేసినవి ఉన్నాయి, అనాలిసిస్ కూడా సబ్మిట్ చేశాను.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఎందుకు సీఎం ఎట్లా అయ్యాడో కూడా నాకు తెలుసు.
ఉమ్,
అందువలన సీఎం గారు అవునా ఏదైనా దాన్ని ఓన్లీ కొంతవరకే పరిమితం. ఇప్పుడు నేను లాయర్ని, ఎప్పుడైనా లాయరే, బతుకున్నంతకాలం లాయరే, నన్ను ఎవడు ఏం చేయలేడు.
అవును.
అర్థమైందండి. ఆ సీఎం పదవులు ఇవన్నీ ఎంతకాలం ఉంటాయి? Just five years.
Five years. అవును.
ఆఫ్టర్ that జనమే చూ చూస్తున్నారు. జనం చాలా దగ్గర చాలా చాలా విచక్షణతో ఉన్నారు జనం.
ఉమ్.
జనం టైం కోసం ఎదురు చూస్తున్నారు. వీరిద్దరిని దూరం చేసి ప్రత్యామ్నాయం, థర్డ్ ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్కవేళ అదే జరిగితే ఆ శ్రవణ్ కుమార్ కానీ, విజయ్ కుమార్ కానీ, ఇంకొక ఆయన నిన్న ఒక ఆయన వచ్చారు, ఆయన సిఐడి, ఆయన పేరు సునీల్ కుమార్ కానీ కానీ వీళ్ళందరూ కానీ ఒక ఒక దాటికి వస్తే రాష్ట్రాన్ని నీకు ఏ పరిస్థితుల్లో బీసీలు ఎస్సీలు హస్తగతం చేసుకుంటారు.
ఓకే.
నిన్న సునీల్ కుమార్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏమని, కాపులు ఎస్సీలు కలిస్తే మిగతా వాళ్ళు పటాపంచలు అయిపోద్ది. ఎందుకంటే మేజర్ కమ్యూనిటీస్ వాళ్ళంతా ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఉన్న వాళ్ళు పరిపాలిస్తున్నారు.
ఉమ్.
వాళ్ళు చాలా అన్యాయం ఇది.
ఉమ్. అవును.
వాళ్ళ కులాలని వాళ్ళని పైకి తెచ్చుకుంటున్నారు, మన అందరు మిగతా వాళ్ళందరినీ ఇది చేస్తున్నారు.
ఉమ్.
మేము ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే ఇప్పటికే ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పరిప పరిపాలించి పాడు చేసింది ఎవరైనా అంటే మొట్టమొదట రెడ్డీస్. కాంగ్రెస్ పార్టీ ముసుగులో రెడ్డీసే ఎక్కువ కాలం పరిపాలించారు.
ఉమ్.
తర్వాత ఈ దాన్ని తట్టుకోలేక నాదెళ్ల భాస్కర్, ఆయన నేను శిష్యుడిని, నాదెళ్ల భాస్కర్ ఎలక్షన్లో కూడా పోటీ నేను నిల నేను అతనికి ఏజెంట్గా నిల కూర్చున్నాను సెవెంటీ ఎయిట్లో విజయవాడ టూ నుంచి.
ఓకే. ఉమ్. ఉమ్.
అయితే ఆయన చాలా క్లియర్గా ఇది చేశారు. ఏమైందంటే రెడ్లు ఉన్నంతకాలం చౌదరులకు అవకాశం లేదని పార్టీ పెట్టింది ఆయన, ఎన్టీ రామారావు కాదు.
ఉమ్. ఉమ్.
ఆయన ఆయన గ్రాఫ్ అంతా ఆయనదే.
ఓకే.
ఎన్టీ రామారావు ఓన్లీ పైన వెళ్ళిపోయి జనాలను ఇది చేయడానికి తప్ప, తీరా గెలిచిన తర్వాత అప్పటికి తెనాలిలో ఎన్టీ రామారావు గారు ఒక మాట చెప్పాడు, కాబట్టి మీరు ఈనాడు పేపర్లో చూసుకోండి.
ఉమ్. ఉమ్.
ఏమని, జనం ఏమిటంటే కుప్పలు తప్పలుగా వచ్చేస్తున్నారు, ఏదైనా పరిస్థితుల్లో తెలుగుదేశం గెలిస్తే ఎవరు సార్ సీఎం అని చెప్పేసానని మీలాంటి వాళ్ళు ప్రెస్ అంతా అడిగారు.
ఉమ్. ఉమ్.
అడిగితే చంద్ర ఈయన ఏం చేశాడు, ఆయన అక్కడ కూర్చొని ఆ పక్కన అక్కడేమో ఈయన కూర్చున్నాడు, ఎవరు, నాదెళ్ల భాస్కర్రావు. ఇంకెవరు ఉన్నాడుగా రాజకీయ దురంధరుడు మన భాస్కరుడు, ఆయనే సీఎం అన్నాడు. ఏది తర్వాత తీరా గెలవడం కనుక వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశాడు.
సీఎం. ఉమ్.
అక్కడి నుంచి వాళ్ళిద్దరికి మధ్య తెలియదు, మాట మీద నిలబడలేదని.
ఉమ్.
నేను చాలా కాలం ఆయన ఆయనతో పాటు లా మినిస్టర్ ఉన్నప్పుడు ఇది చేశాను, ఎక్సైజ్ మినిస్టర్ ఉన్నప్పుడు వెళ్ళాను, తర్వాత చెన్నారెడ్డి గారి గవర్నమెంట్లో, ఆ తర్వాత తూనికలు కాటాలని చెప్పి చివరికి నువ్వు సంపాదించిందంత తూనికలు కాటాలు వేసుకోమని చెప్పి చెన్నారెడ్డి ఆయన డౌన్ చేసి పారేశాడు.
ఉమ్.
అప్పుడు ఈ పార్టీ పెట్టి అడిగిన,
ఓకే.
లేకపోతే ఈ పార్టీకి ఎగ్జిస్టెన్స్ లేదు.
ఉమ్.
This is hundred percent ఇది కమ్మవారి పార్టీ, అది రెడ్ల పార్టీ.
ఓకే.
కాబట్టి ఈ రెండు పార్టీలు మిగతా వాళ్ళందరికీ ద్రోహం చేసినాయి. ఎవరికైనా కనువిప్పు కలిగితే నాన్ కమ్మ నాన్ రెడ్డిని రేపు ఎలక్షన్లో గెలిపించండి, రాష్ట్రం చూడండి ఎలా ఉంటుంది. అది సాధ్యమైతే ఒక్క కాంగ్రెస్కే.
ఓకే.
ఎవరైనా సరే చూడండి, కొత్త వాళ్ళు వస్తారు, మీరు కొత్త, ఎందుకనంటే వాళ్ళు ఒక కుల ప్రాతిపదిక మీద లేరు, వాళ్ళ ఇంట్లో అన్ని కులాలు ఉన్నాయి. ఇందిరాగాంధీ కుటుంబంలో అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి. దాని కులానికి మతానికి కట్టే పరిస్థితి లేదు. ఈడకి మళ్ళీ ఈడు ఇప్పుడు చూడదు, మొన్నటిదాకేమో క్రైస్తవులకి ఏదో చేస్తానన్నాడు, ఇప్పుడేమో అధునాతన ధర్మం అంటున్నాడు. అంతా మాయ, మోసం. కానీ ఇందిరాగాంధీ అలా చేయలే. ఆ ట్వంటీ పాయింట్స్ ఎకనామిక్ ప్రోగ్రామ్ కానీ ఇది కానీ ఇంకొకటండి, ఇదంతా కాదు. ఈ దేశంలో ప్రైమ్ మినిస్టర్ అంటే ఇలా ఉండాలని చెప్పని మాదిరిగా ఉన్న కలిపింది ఓకే ఇందిరాగాంధీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పార్టీ వేరైనా కూడా సీఎం ఇలా ఉండాలి అని నన్ను ఉండేవాడు ఎన్టీ రామారావు. వీళ్ళిద్దరినీ ఎవడు కాదనలేడు.
Okay.
The best C M of the state is N T Rama Rao. ఎందుకంటే ఒక పెన్ను పోటుతో ఆ వ్యవస్థలనే మార్చి పారేశాడు.
ఓకే.
అందువలన అన్ని చాలా మార్పులు తెచ్చాడు ఆయన. ఆయన కాబట్టి ఆయన ఆయన్ని ఎవరు మర్చిపోలేరు. అందుకని ఆయన బొమ్మలన్నీ ఉంటాయి. ఇందిరాగాంధీ కూడా అంతే. అటు ముందు బోల్డు మంది ఇందిరాగాంధీ ముందు ముందు కానీ వెనక కానీ మూడు మంది పరిపాలించారు. No use of it.
ఎవరు బొమ్మలు ఎవరు పట్టించుకున్నారు?
అసలు అసలు ఎవరు సోదులో లేరు. రేపు పొద్దున మోడీ గారు కూడా సోదులో ఉండడు, వెళ్ళిపోతాడు.
ఓకే.
అది సంగతి. కాబట్టి మీరు మా అనాలిసిస్ అంతా పక్కా కరెక్టు. మేము డెబ్భై ఎనిమిది నుంచి చాలా దగ్గరగా కాంగ్రెస్ పార్టీని పరిశీలిస్తున్నాం, పరిశోధిస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఎవరు కాదన్నా లేదన్నా ఇదన్నా మంచి నాయకులు దొరికితే క్యాడర్ ఉంది, ఓటర్ ఉన్నాడు.
ఓకే.
ఒక్క నాయకులతో ప్రాబ్లం ఉంది. కాబట్టి అదే నేను షర్మిల గారికి కూడా మనం చెప్పాను. తర్వాత ఇది మన దీంట్లో అతను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఆయన కూడా చెప్పాను. ఇవాళ మార్నింగ్ కూడా ఫోన్ చేసి చెప్పాను, వెళ్ళి ఏమండి నాయకత్వ లోపం చాలా ఎక్కువ ఉంది, అది చూసుకుని తులసిరెడ్డి గారితో కూడా అనేకసార్లు చెప్పాను నేను. ఎందుకంటే ఆమె పొలిటికల్ అనలిస్ట్ కాబట్టి మీకు ఖచ్చితంగా మీకు ఇది చేస్తే ఇది అవుతుంది అని ఖచ్చితంగా చెప్పగలను.
Okay. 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 Thank you sir, thank you very much.
Right అండి.
అది.